అందరికి షలోం. ప్రార్థన. సర్వోన్నత స్థలములో నివసిస్తున్న మా పరలోక తండ్రి, అనుదినము వేలాది దూతలతో పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానములతో పొగడబడుచున్న మా ఆదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, సర్వసృష్టి నీ యొక్క నామ మహిమను కొనియాడుచుండగా, నీ క్రియలను కొనియాడుచుండగా, మంటికి జీవాన్ని ఇచ్చి మనిషిగా నీ సారూప్యతలో మలిచినటువంటి మేము నీకు విరోధమైన కార్యములు చేస్తూ తండ్రి జీవిస్తూ ఉంటుండగా, నీ కరుణ కృప కటాక్షమును మా మీద ఉంచి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి నీ యొక్క ధర్మమును, నీ యొక్క నీతిని, నీ యొక్క న్యాయమును మాకు కనపరుస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, అట్టి విధముగా మేము జీవిస్తున్న మాకు నీ యొక్క వాక్య ధ్యానము ద్వారా, వాక్య లేఖనముల ద్వారా తండ్రి మా మనోన్నతిని వెలిగించుచు కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా నీ మార్గంలో నిలుచు ధన్యతను మాకు అనుగ్రహిస్తూ ఉన్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు. నా ఆత్మ విరబూయా నా దీక్ష ఫలింప నా నావలు కాలిడుము నా సేవ చేకొనుము నడిపించు నా నావా. సొలొమోను గ్రంథము మొదటి రాజులు 6వ అధ్యాయము 11వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సొలొమోనుకు అదోనై వారి ప్రత్యక్షత అయి ఈ విధంగా అంటూ ఉన్నాడు, నీవు నాకు మందిరము కట్టుచున్నావే, అంతా బాగానే ఉంది, కానీ నేను ఏర్పాటు చేసిన విధులను, కట్టడలను, న్యాయములను, ధర్మశాస్త్రం ప్రతి ఒక్క దానిని నీవు తూచా తప్పకుండా పాటించినట్లయితే మాత్రమే నీ యొక్క తండ్రికి నేను చేసినటువంటి వాగ్దానము నీ ఎడల నేను స్థిరపరిచెదను అని అదోనై వారు సొలొమోనుతో అంటున్నాడు. అంత మాత్రమే కాదు, సొలొమోను గారు నిబంధన మందసం గర్భాలయములో పెట్టడానికి అక్కడ మేలిమి బంగారుతో చేసినట్టుగా మనము అక్కడ చూస్తూ ఉన్నాం. అజ్జకర్రతో బలిపీఠాన్ని చేసినట్టుగా కూడా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అదోనై వారు సొలొమోనుకి వాగ్దానము ఇస్తూ ఇంకేమంటున్నాడంటే, నా జనుల మధ్య నేను నివాసము చేసేదను అని అంటున్నాడు. ఎవరైతే నా మాట వింటారో, ఎవరైతే నా మాట గైకొంటారో వారి మధ్య నేను నివాసము చేసేదను అని అంటున్నాడు. ప్రియమైన ఎలోహిం సంగమ, ఆయన మాట వినేటట్లుగా ఉంటే మనకు ఆయన ఉన్నాడు, పరమతండ్రి ఉన్నాడు, మన వద్దనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు, మనలో నివసిస్తూ ఉన్నాడని లేఖన భాగంలో సెలవిస్తున్నారు. అట్టి విధముగా మనము ఆయన మాటను విని ఆయన ఆజ్ఞలు, కట్టడలను, నియామకాలను అనుసరించుదుముగాక. ఆమేన్.